హాయ్ అండి, మొన్న ఊరెళ్ళి వచ్చినప్పుడు దారిలో తాటి పండ్లు అయితే ఉన్నాయని చెప్పాను కదా, ఇప్పుడైతే ఆ వ్లాగ్ అయితే షేర్ చేశాను, చూసేసేయండి.
చాలా
సడన్గా అయితే వెళ్ళాల్సి వస్తే వెళ్ళామన్నమాట.
ఎందుకు వెళ్ళాము?
ఎలా వచ్చామనేది అయితే చెప్తాను.
జాగ్రత్త.
ఇక మీరు ఇక్కడ చూస్తున్నది నేలబాయి అన్నమాట. పొలాల్లో మామూలుగా పాత రోజుల్లో ఉండేటివి కదా నేలబాయిలు, అలాంటి బావి అన్నమాట. ఇప్పుడైతే వాటర్ లేవు, ఇంకిపోయి ఉన్నాయి. తాటిపళ్ళన్నీ చూస్తున్నారు కదా, కోతులు అన్ని పందులు కలిసి ఎలా తినేసి పడేస్తున్నాయో.
అదే ఇప్పుడు రాలినట్టు అయితేనే బాగుంటాయి, అరగంట అయినా పురుగులు వచ్చేస్తాయి.
కరిక్కాం.
కరిక్కంప జాగ్రత్తగా తిరుగు,
చూడు ఈ మూడు చూడు
చూసేదేముంది కానీ
చూడు వేసేద్దాం దీంట్లో. ఆ చెట్టు ఇదిగో లోపల పడుతుంది.
మనం దిగలేంలే బావిలోకి.
బాయిలో దేవతాం ఇప్పుడు వాళ్ళ
బాగుంది.
వాళ్ళ రా, ఇది నిండిపోయింది. ఇంకా బాల బాల అదే
అలా పెద్ద పండు బాల.
మీకు సౌండ్ వచ్చిందో లేదో తెలియదు కానీ ఇందాక చూపించిన బావిలో మా కళ్ళ ముందే పండ్లు అయితే రాలే అన్నమాట. మా వారైతే చిన్నగా నవ్వట్లేదు, మన పైన కూడా రాలుతాయి అనేసి. ఫోను నా చేతిలోనే ఉంది కాబట్టి నా వాయిస్ మాత్రమే వినిపిస్తుంది, ఆయన వాయిస్ పెద్దగా వినిపించట్లేదు. అది కూడా అనుకోకుండా తీసిన వీడియో అన్నమాట.
అసలే తలకాయ నొప్పి పుడుతుంది.
బాగుందా?
అప్పుడు మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు నా పరిస్థితి అయిపోద్దేమో.
ఆడనే ఇంకోటి ఉంది,
ఉంది కానీ బాగున్నాయా అని. అయ్యి ఎప్పుడెప్పటి నుంచి రాలిండవు.
అవి చూసిల్లా ఇదే దూలే
అసలు మేము ఎందుకు వెళ్ళామో చెప్పలేదు కదా, తాటిపండ్ల కోసం అయితే కాదండి, మా పాప జేవిడి వెరిఫికేషన్ కోసము సచివాలయంకి అయితే రమ్మన్నారన్నమాట. వెళ్ళేటప్పుడే దారిలో స్మెల్ చాలా బాగా వస్తుంది. ఇక పని మీద వెళ్తున్నాం కాబట్టి ఈవినింగ్ టైం వెళ్ళాం కాబట్టి మళ్ళీ క్లోజ్ అయిపోతుంది సచివాలయం అనేసి ఫాస్ట్గా అయితే వెళ్ళిపోయాము. వచ్చేటప్పుడు అయితే మా వచ్చేటప్పుడే రాలినాయి, అందుకే ఆగాము.
కాయలు కనిపించట్లా. అయ్యో అన్నీ అదే కదా, ఏందబ్బా అంత దగ్గర నుంచి చూపిస్తుంది అనుకుంటున్నా.
ఇక వెతికే ఓపిక లేక వన్ వరకు తీసుకుని బయలుదేరేసాము.
నేను సెలబ్రేట్ ఏం చేసా, ఫుల్ బ్లాక్ ప్లాన్ చేస్తా.
అసలు ఆ రోజు నాకైతే ఎలా ఉండిందంటే, అసలే వినాయక చవితికి బ్లౌజెస్ స్టిచ్చింగ్కి వచ్చున్నాయి అన్నమాట. ఆ స్ట్రెస్, పైగా నాకు మైగ్రేన్ తలనొప్పి వస్తుందన్నమాట. ఈ స్ట్రెస్ వల్ల కాస్త తలనొప్పిగా కూడా ఉండింది. అది చాలదన్నట్టు మళ్ళీ సచివాలయం నుంచి ఫోన్ వస్తే సడన్గా అక్కడికైతే బయలుదేరాము. అందుకే ఆ రోజు షార్ట్ వీడియోలో కూడా నీరసంగా ఉన్నాను.
అందుకే
పరికంపం చూసుకుంటా తగులుకుంటా.
క్లైమేట్ అయితే చాలా బాగుండింది, తలనొప్పి లేకుంటే ఇంకా బాగుండేది అనిపించింది.
పైగేడు ఒకటే కదా వేసి నిందే.
అరటి చెట్టు మీద అరటి పండ్లు
అత్తి చెట్టు ఇదే కాదు, మర్రి చెట్టు ఇదే.
మరిపోదు.
అత్తికాయకి మర్రికాయకి తేడా తెలియదు.
యాక్చువల్గా ఫోన్ పట్టుకోవడానికి కూడా ఓపిక లేదు, అందుకే ఇలా షేక్ అవుతూ ఉంది. ఇక రోడ్లోకి అయితే వచ్చేసాము.
చింత చిగురు కోసుకుందామా?
ఏడుందా
అది గోంది, అదంతా చింత చెట్టేనా?
చిగురు ఆడుందా?
ఏదో ఒకటి కొసలన్నా.
లేకుంది చిగురు.
ఉన్నదే కదా.
చెట్టు మొత్తం పచ్చగా ఉంటే కోద్దాం అనుకున్నా కానీ అదైతే one week ten days back అయితే బాగుండేది.
చిగురు లేదు నిజంగానే, అంతా ముదిరిపోయింది.
ఇక అప్పటికే ఫైవ్ థర్టీ పైన అయిపోయింది. పొలాల మధ్యలో కదా, లైట్ కూడా ఫెయిల్ అయిపోతూ ఉంది. స్కూల్ బస్సెస్ కూడా రిటర్న్ అయిపోతూ ఉన్నాయన్నమాట. ఇక మేమైతే ఇంటికి వెళ్ళిపోవాలనేసి ఓపిక కూడా లేదనేసి రిటర్న్ అయిపోయాము. ఇదైతే మా ఊరికి వెళ్ళే దారి అండి. మా బాబుకైతే ఈ రోడ్లో జర్నీ చేయడం చాలా ఇష్టం. బైక్లో అయితే మరీను, ఎంతైనా సొంత ఊరు కదా, ఆ మాత్రం ఇష్టం ఉంటుంది.
అంతే.
అంతేనండి, ఇదన్నమాట తాటిపళ్ళు ఇంకా నా తలకాయనొప్పి స్టోరీ. వీడియో నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.